హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ achuth makkena. అయితే ఇలా గుంటూరులో ఒక ఇల్లు పెయింటింగ్ చేద్దామని వచ్చాము. చూడండి బిల్డింగ్ అంతా. ఒక మేస్త్రి కిందకు వచ్చాం పనికి. ఆ మేస్త్రి ఏం చెప్పాడంటే, ఇది ఒకసారి చూడండి, గోడ చూడండి ఒకసారి. చూసారా గోడ ఎలా ఉందో? లప్పం పెట్టారు. అంటే లప్పం అంటే వాల్కేరు. ఈ ఈ లైట్ పెడితే ఎలా కనిపిస్తుంది మీకు? గుంతలు గుంతలుగా బాగలేదు కదా చూడడానికి, ఎలా ఉంది? ఇది ఫస్ట్ కోటింగ్, ఇదంతా ఫస్ట్ కోటింగ్ పెట్టింది. చూడండి సీలింగ్ కూడా ఫస్ట్ కోటింగ్ పెట్టలే, మేము పెట్టడానికి వచ్చాం, అతను నేను. ఏదో మొత్తం ఫస్ట్ కోటింగ్ పెట్టింది, అంతా గుంతలు గుంతలు కనిపిస్తుంది. ఫస్ట్ కోటింగ్ సగం పెట్టారు, సగం పెట్టాలా, సీలింగ్ పెట్టాలా. ఆ బెడ్రూమ్ ఒకటి ఉంది ఫస్ట్ కోటింగ్ పెట్టి చూసారుగా, ఇది మొత్తం ఫస్ట్ కోటింగ్. ఇదంతా సీలింగ్ పెట్టాలా, ఫస్ట్ కోటింగ్ పెట్టాలి. ఆ బెడ్రూమ్ కూడా ఫస్ట్ కోటింగ్ మొత్తం. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ కోటింగు, రెండో కోటింగ్, మూడు కోటింగ్లు పెట్టాలి వాల్కేర్. ఫస్ట్ కోటింగు, రెండో కోటింగ్, మూడు కోటింగ్లు పెట్టాలి వాల్కేర్, అంటే లప్పం. ఈ మూడు కోటింగ్లు పెట్టేది మా ఈ మేస్త్రి ఏం చెప్పాడంటే, ఇవాళ నేను వచ్చిన మేస్త్రి, తీసుకొచ్చిన మేస్త్రి సింగిల్ కోటింగ్తోనే కవరప్ చేయమన్నాడు. ఎందుకా అన్న, ఎందుకు మేస్త్రి అంటే, ఆడిచ్చిందే తక్కువ డబ్బులు మనకి, మీరు ఫస్ట్ కోటింగ్తోనే ఇట్టా మందంగా పెట్టండి, బాగా ఫుల్గా ఒక్క సింగిల్ కోటింగ్ మందంగా పెట్టండి అని చెప్పాడు. అటు పెడితే తప్పు కదా మేస్త్రి, మరి పెట్టకూడదు కదా అంటే, మరి మనం సరైన రేట్ అడిగితే వాడు సరైన రేట్ ఇవ్వట్లే ఇంటి ఓనరు. మనం సరిగ్గా ఎందుకు పెట్టాలి? వాడు చెప్పిన రేట్లోనే వాడికే రెడీ చేసి ఇవ్వాలంటే తక్కువ పడిద్ది బడ్జెట్ అని చెప్పాడు. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే, మంచి మొనగాడు మేస్త్రి వచ్చినప్పుడు మంచిగా నేను చేస్తాను అన్నప్పుడు ప్రతి ఒక్క ఓనర్ అనేవాడు రూపాయి పోయినా మూడు కోటింగ్లు వాలికేరు పేపర్ కొట్టి ప్రేమరేసి రెండు కోటింగ్లు పెయింట్ వేస్తాడు. సరైన రేటు ఉంటే, సరైన రేట్ ఇస్తే పెయింటింగ్ మేస్త్రి. లేదనుకో, ఇవాళ మాకు చెప్పాడు కదా మేస్త్రి, ఒక కోటింగ్ పెట్టి దాని పేపర్ కొట్టి పై పైన ఒక కోటింగ్ పెయింట్ వేసి తీసేద్దాం, అట్లా జరుగుద్ది. అందుకని బుద్ధి తెచ్చుకొని మంచిగా ప్రతి ఒక్కళ్ళు, అది బిల్డింగ్ ఓనర్లు ఎవరైతే పెయింట్ వేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు వచ్చేసి కరెక్ట్గా డబ్బులు ఇచ్చి కరెక్ట్గా పని చేయించుకోండి. దగ్గరుండి నువ్వు కరెక్ట్గా డబ్బులు ఇచ్చిన వేరే వాడు చేయడు కాబట్టి నువ్వు దగ్గరుండి మూడు కోటింగ్లు వాలికేరు, ఒక కోటింగ్ ప్రేమరు, రెండు కోటింగ్లు పెయింట్ అట్లా చేసుకొని నీళ్ళని కాపాడుకోండి. లేదనుకో తక్కువ రేట్లో పోతున్నాడని తక్కువ రేట్లు ఇస్తే వేస్తాడు. ఓకేనా? బాయ్.